సాక్షి డిబేట్లో జరిగిన చర్చకు సంబంధించి మహిళలను దూషించారు అనే అంశానికి సంబంధించి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. అందులో ఆ గెస్ట్లో ప్యానలిస్ట్గా ఉన్న గెస్ట్ ఎవరైతే ఉన్నారో కృష్ణరాజు గారు జర్నలిస్ట్, ఆయన కూడా అరెస్ట్ చేశారు. విచారణ జరుగుతుంది. అయితే ఆయనకు సంబంధించి త్వరలో ఒక వీడియో అయితే విడుదల కాబోతోందట. ఆ వీడియో ఏంటంటే ఆయన అందులో ఆ మహిళలకి, అమరావతి ప్రాంత మహిళలకి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి క్షమాపణ చెప్పబోతున్నారు అట. ఇది త్వరలో విడుదల కాబోతుందట. పోలీసుల విచారణలో ఇప్పుడు ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉన్నారు కాబట్టి రిమాండ్ ఖైదీగా పోలీసుల విచారణలో తాను చేసిన తప్పు తెలుసుకున్నారట, చాలా పశ్చాత్తాపడుతున్నారట. అయితే ఇందులో ప్రధానంగా మరి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ ఆయన ఆయన చెబుతున్న వెర్షన్ అని ఈనాడు పత్రిక రాసిన దాన్ని బట్టి చూస్తే సాక్షి మీడియా లేదంటే వైఎస్ఆర్సీపీ ఒక పావుగా వాడుకుంది నన్ను అని పశ్చాత్తాపడుతున్నారట. వాళ్ళు దాంట్లో పడి ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అలాగ మహిళల మీద ఆ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అని చెప్పి పశ్చాత్తాపడుతున్నారట. పశ్చాత్తాపడి త్వరలో క్షమాపణ చెబుతూ అమరావతి మహిళలందరికీ అలాగే రాష్ట్రంలో మహిళలందరికీ క్షమాపణ చెబుతూ ఒక వీడియో రిలీజ్ చేయబోతున్నారట. ఈ అంశం అయితే రాసుకొచ్చారు. ప్రస్తుతం ఆయన్ని తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. కస్టడీ అయితే ముగిసింది. ఈ నేపథ్యంలోనే అక్కడ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టబోతున్నారు. రాజధాని ప్రాంత మహిళల పట్ల ఎందుకు దారుణమైన వ్యాఖ్యలు చేశారని పోలీసులు ప్రశ్నించగా తాను తప్పు చేశానని, మహిళల పట్ల అలాంటి వ్యాఖ్యలు చేసి ఉండాల్సింది కాదని అంగీకరించారట. తాను ఆంగ్ల పత్రికలో పనిచేస్తుండగా తనను తొలగించడంతో అందులో Chandrababu పాత్ర ఉందని భావించి అప్పటి నుంచి Chandrababu పై, టీడీపీపై వ్యతిరేక భావన పెంచుకున్నాను అంటూ కృష్ణరాజు గారు చెప్పారట. ఆ క్రమంలో Chandrababu టీడీపీకి వ్యతిరేకంగా వీడియోలు చేశానని, వాటిని చూసి సాక్షి ఛానల్ వాళ్ళు చర్చలకు పిలిచారని వెల్లడించారు. నాకు స్వతహాగా ప్రాముఖ్యత లేకపోవడం, సాక్షి ఛానల్ చర్చలకు పిలిచి ప్రాధాన్యం ఇవ్వడంతో గుర్తింపు వచ్చిందని భావించారట. టీడీపీ Chandrababu పై నాకున్న వ్యతిరేకతను వారు ఉపయోగించుకున్నారు. నాకు ఉన్న బలహీనతను వారు వాడుకున్నారు. వాళ్ళ కక్షలో వాళ్ళ కక్ష సాధింపులో పావుగా మారాను. ఆ రోజు దారుణమైన వ్యాఖ్యలు చేయడానికి ముందు రోజే కొంత సమాచారం ఇచ్చారు. ఇంత దారుణమైన పరిస్థితి ఉంటుందని గ్రహించలేకపోయాను. వారు ఇచ్చిన సమాచారంతో యాదృచ్ఛికంగా మాట్లాడాను అని పోలీసుల విచారణలో కృష్ణరాజు చెప్పినట్లు సమాచారం. అంటే సాక్షి చెప్పినట్టే నేను చెప్పాను తప్ప సొంతంగా ఏమీ చెప్పలేదు అని చెప్పారు అనేది వీళ్ళు రాశారు. మరి ఎంతవరకు వాస్తవమో చూడాలి.